మా తాత బంగారు కడియం కొనిచ్చిండు. మంచిగా మా మమ్మీ డాడీ చెప్తే నన్ను మెచ్చుకుంటారు, నువ్వు మంచి పని చేసినా అనుకుని ఇచ్చిండు. 1,50,000 కడంకు జేబులో పెట్టుకుంటే దాంట్లో పోతుంది. బంగారు కడియం చూపిస్తా. లేదు. అబ్బా, సాక్షితను అడగాలి. ఆయనకు వాళ్ళ దోస్తే డిటెక్టివ్ ఉన్నాడు. అబ్బా, మా అయ్య బాగా కష్టపడి కష్టపడి ఎండలో పని చేసి నాకు బంగారు కడియం చేపించిండు. అడుగుతీగా ఏం
సో మనం గడి చెట్టు కింద నీడుంది కదా, ఆడుకుందాం ఆడ. సరే పా. ఏమైంది ఆయన ఏడుపు ముఖం పెట్టినావు?
మా తాత ఎండల కష్టం చేసి చెమట కార్చి నేను మంచోన్నని నాకు బంగారు కడియం చేపించిండు జాతరలా. నేను ఏమో పాడేసుకున్నా, మా మమ్మీకి చూపిద్దామని. ఓయ్.
ఏడవకు ఏడవకు, పెద్ద ఉన్నావు, ఏడిస్తే బాగోదు.
నాకు ఫోన్ చేసి చెప్పవా నా బాధలు.
సరే అన్న, చేస్తున్నా. హలో, వంశన్న, ఏం చేస్తున్నా?
హలో, నేను ట్రైనింగ్ తీసుకొని వేస్తున్నా నిజంగా. ఒక్క కేసు అన్న దొరుకుతలేదు, ఏది దొరుకుతలేదురా. నీకేమైనా పని ఉందా చెప్పు. ట్రైనింగ్ తీసుకొని వేస్ట్ అయింది కానీ చెప్పురా. ఏమైనా పని ఉంటే వస్తా. ఇక మానేద్దాం అనుకుంటున్నా జాబు, చెప్పు. కష్టమే ఉంది, ఎండాలు తిరుగుడు అవుతుంది కానీ ఒక్కటి దొరుకుతలేదు, ఘోరంగా అవుతుంది పరిస్థితి. ఏమైనా ఉందారా చెప్పు నువ్వు పని. ఫోన్ చేద్దాం, ఏడుందో. హలో హలో, ఏడున్నావురా నువ్వు? ఆహా సరే సరే, చెట్టు కాడున్నావా, వస్తున్నా. ఏంద్రో ఇలా కథ, మాఫియా మొత్తం ఈయనే ఉంది, సైన్యం మొత్తం ఈయనే ఆడుకుంటుండు. వీడేమో ఏడుతుండు, ఆమె ఆడుతుంది, వీడేమో షిప్పులు సాపు చేసుకుంటుండు. మంచి చెల్లేదో పని ఉందన్న.
వాళ్ళ తాత కష్టపడి కష్టపడి బంగారు కడియం చేపిస్తే పోగొట్టుకున్నాడట.
అంటే ఇంకన్నా పోరన్ లెక్క గంత మంచి ఆడబట్టే వీడు బంగారు కడియం పొడగొట్టుకున్న లెక్క ఏడిచిన లెక్క ఉన్నాడు అసలుకి.
దొరకబట్టి అన్న ఏడుస్తాడు.
ఇక నేను గిట్ట పాయ పూర్వం ఎవరిదైనా పైసలే కదా.
తమ్మి, నువ్వు ముఖం కడుక్కున్నా?
అన్న, లేదు లేదన్న, ఇంటికాడికి వచ్చి కడిపిస్తావా?
కానీ తమ్ముడు టిఫిన్ చేసినా?
లేదు, మా అమ్మాయి తిని వచ్చినావా? అయినా కడం పోయినా నీకు ఫోన్ చేస్తే నువ్వు వచ్చి ఇవన్నీ ఎందుకు కొడుతుండు? కడం లేని సక్క.
తమ్ముడు అంటే ఒట్టే నాకు కొన్ని ఫస్ట్ అడిగేటివి ఉంటాయి. ఈ ఒట్టి అనుకున్నారా తమ్ముడు? తమ్ముడు, నా 5 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ మొత్తం నా మైండ్ మొత్తం ఆడి చెప్తున్నా. నువ్వు 100% ఆడనే మంచిగా చూడు, అన్ని వర్ర పెట్టుకొని చూడు.
అన్న సరే.
వర్రగా హారా చూడు పాప. అట పో, ఏడు పో, ఏడు వాడు.
ఎటు విక్తావు?
నేను నిన్న ఉంటా నీతో.
అన్నకి దొరికిందే.
అంటే నువ్వు ఈయన పొంగే నిజంగా చెప్పు. అంటే షర్టు కొమ్మ గిన్నె గిన్నె ఇది పట్టుకొని ఇట్లా గిట్లా ఇది పట్టుకోలేవు కానీ గిడ ఇట్లా ఇట్లా అన్న. అన్న, ఇది నేను చూడలే కాబట్టి నేను నా అర్థం చెప్తున్నా. నాకేమన్నా ఆ కెమెరాలో గిట్ల తీసి ఉంటేనేమో నేను అట్లా పసి ఇంట్లో కూడా పసి పడుతున్నా.
దొరికిందన్నా.
తమ్ముడు నాకు మజా పోతుంది చెప్తున్నా.